హాయ్ అండి, పచ్చిశనగపప్పుతోని ఎంతో టేస్టీగా క్రిస్పీగా వడలు తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా శనగపప్పుని శుభ్రంగా కడుక్కొని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టిన శనగపప్పుని ఒక మిక్సీ జార్లో తీసుకొని అందులో మన కారానికి సరిపడా పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర కూడా వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని గట్టిగా పలుకులు పలుకులు మధ్య మధ్యలో తగిలేలా రుబ్బుకోవాలి. ఇప్పుడు అందులో తరిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా మరగనివ్వాలి. ఇప్పుడు చిన్న చిన్న ఉండల కింద తీసుకొని వడల్లా వేసుకోవాలి. వడలను రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా వడలు రెడీ. ఒకసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు.